Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జనవరి 1, 2026 మధ్యాహ్నం 1:15 సమయానికి చూస్తున్నాం. జమ కావటం మొదలైంది అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఈ విధంగా హైప్ ఆప్షన్ వస్తుంది, హైప్ బటన్ టచ్ చేయండి. తద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకు చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ బిల్లులన్నీ ఈరోజు అనగా 1వ తారీఖు ఉదయం నుంచి అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో నుంచి ఆర్బీఐ ఈకుబేర్లోకి వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా కొన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులు, ముఖ్యంగా ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ చెందినటువంటి ఉద్యోగుల బిల్లులను పరిశీలిస్తే వాటి పేమెంట్ స్టేటస్ సక్సెస్ అని రావడం జరిగింది. అవి ఈ పాటికే జమ అయ్యి ఉంటాయి. అదేవిధంగా మిగతా విద్యాశాఖకు సంబంధించినటువంటి బిల్లులు కానీ, మిగతా డిపార్ట్మెంట్ల బిల్లులు, అదే పెన్షన్లకు సంబంధించినటువంటి పెన్షన్ బిల్లులు వాటి స్టేటస్ మాత్రం అలాగే ఈ కుబేర్లోనే ఉన్నాయి. వాటిలో అయితే కదలిక రావాల్సి ఉన్నది. వీటిలో కనుక కదలిక వచ్చినట్లయితే ఈరోజు సాయంత్రానికి జమ అవుతాయి. అయితే ఈరోజు సాయంత్రానికి జమ అయ్యే పనికైతే ఈ పాటికే బిల్లుల్లో కదలిక రావాల్సి ఉండేది, రాలేదు. కాబట్టి చూద్దాం సాయంత్రం తర్వాత ఏమన్నా బిల్లుల్లో కదలిక వస్తుందేమోనని. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా సమాచారం.